హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel soldier Durga. Actually ఈరోజు డ్యూటీ లేదని అనుకుంటున్నాము, అందుకే సరదాగా ఖాళీగా ఉందని చెప్పేసి మన భయ్య పేరు శ్రీకాంత్ భూషెట్టి అండ్ నెక్స్ట్ భయ్య పేరు ప్రతాప్ సింగ్. అస్సలు తెలుగు రాదు భయ్య, హిందీ అండ్ తెలుగు. సో కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుదామని అనుకుంటున్నాను ఇంట్రెస్టింగ్గా. మీకు కూడా ఏమన్నా ఎంటర్టైన్మెంట్ కావాలంటే చూడొచ్చు లాస్ట్ వరకు.
My name is Srikanth Boshetti from Khammam.
My name is Pratap from Chhattisgarh.
Chhattisgarh brother, Chhattisgarh, అస్సలు తెలుగు రాదు. Srikanth,
Okay,
who is your favourite hero?
my favourite hero power star Pawan Kalyan garu.
విడు ఆరడుగుల బుల్లెట్టు, విడు ధైర్యం విసిరిన.
Me favourite hero?
My favourite hero Hrithik Roshan.
Power star Pawan Kalyan garu ఎందుకో చెప్పగలరా?
Power star Pawan Kalyan garu ఇంతకుముందు ఎలా ఉండేదంటే, ఒక లీడర్ కాకముందుకు అంటే ఆయన స్పీచ్ చూసుకొని, అంటే మామూలుగా లీడర్ అయినా కాకపోయినా కూడా ఆయన స్పీచ్ ఎలా ఉంటుందంటే ఒక డైలాగ్ ఉంటుంది, అది నన్ను బాగా ఇన్స్పైర్ చేసింది అన్నట్టు. ఆ డైలాగ్, ఇల్లేమో దూరం అసలే చీకటి,
ఏది?
దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
మీది హృతిక్ రోషన్, కిస్ లియే హృతిక్ రోషన్ ఆప్కా favourite hero?
Hrithik Roshan इसलिए अच्छा लगता है मेरे को, डांस बढ़िया करता है, बढ़िया बॉडी साड़ी बढ़िया है, हाइट बढ़िया, हाँ बढ़िया है, डांस बढ़िया एकदम टकाटक।
वाह सुपर, बॉडी अब बढ़िया, फिटनेस बढ़िया, सब कुछ बढ़िया है।
ఎక్దమ్
హృతిక్ రోషన్ డ్యాన్స్ అన్నా, అతని యాక్టింగ్ అన్నా, అతని హైట్, పర్సనాలిటీ, అతని జిమ్ బాడీ అంతా కూడా సూపర్ అంటున్నాడు. సో అందుకనే మన హృతిక్ రోషన్ అంటే చాలా ఇష్టం అంట బ్రదర్కి. సో నీకు సౌత్లో ఎవరంటే బాగా ఇష్టం?
హిందీ మే పూछो उसको.
ఆప్కా సారీ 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 ఆప్కా సౌత్ మే హీరో కౌన్ है బా భారీ పసంద్?
బడియా.
ప్రభాస్.
ప్రభా. పవన్ కళ్యాణ్ నటించిన సినిమాలన్నింటిలో మీ ఫేవరెట్ మూవీ?
నా ఫేవరెట్ మూవీ వచ్చేసి గబ్బర్ సింగ్ ఒకటి,
వావ్,
రెండు వేల పన్నెండు పదకొండులో. అస్సలు మామూలుగా సినిమా నాలుగైదు సార్లు చూసినా ఇప్పటికి చూసినా కానీ అసలు అదే వైపు ఉంటుంది.
ఓకే,
ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందే నీలా ఉంటుందే,
నీలా ఉంటుంది.
ఆనందం అల్లరి చేస్తే నాలా ఉంటుందే, నాలా ఉంటుందే.
ఆ సాంగ్ బాగా నాకు ఇష్టం.
Super super. Two thousand twenty ఫోర్లో two thousand twenty four అయిపోయి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లోకి వచ్చాము.
okay,
ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీకు బాగా బాధ పెట్టిన విషయం ఏంటి?
నన్ను రెండు వేల ఇరవై నాలుగులో చాలా అంటే చాలా అంటే బాధ పెట్టిన విషయం మా తాతయ్య గారు, మా అమ్మ వాళ్ళ డాడీ ఎక్స్పైర్ అవడం అనేది చాలా అసలు నాకు అది అంటే ఎట్లా అంటే మా నాన్న కంటే నాకు ఎక్కువ వాళ్ళే చూసుకున్నారు. సో అది నేను తాతయ్య చూసుకున్నారు చిన్నప్పటి నుంచి.
తాతయ్య
మామయ్య, తాతయ్య, పిన్ని వాళ్ళు, అమ్మ వాళ్ళు దూరం ఉండేవాళ్ళు. సో వీళ్ళే నన్ను అంటే మా తాతయ్య మొత్తం చూసుకునే వాళ్ళు అన్నట్టు, అంటే ఒక నాన్న ప్లేస్లో ఆయనే చూసుకునేవాళ్ళు. సో ఆయన నాకు లాస్ట్ నన్నే చూశారు అన్నట్టు చనిపోయే ముందు. సో అది ఇన్సిడెంట్ నేను నా లైఫ్లో మర్చిపోలేను. అదొకటి బాగా బాధ పెట్టింది, అది ఎప్పుడు మర్చిపోలేను.
ఓకే. आपका दो हज़ार चौबीस में आपका इंसिडेंट, कोई इंसिडेंट सैड मोमेंट बताना।
मेरा सैड मोमेंट मेरा पिताजी का ऑपरेशन हुआ था, उसमें थोड़ा सा प्रॉब्लम हुआ था।
प्रॉब्लम क्या ऑपरेशन क्या?
हम्म, वो पथरी।
ఓకే. వీళ్ళ నాన్నగారికి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే ఆపరేషన్ జరిగిందంటండి. సో చాలా బాధపడ్డారంట. సో మనోడికి సాడ్ మూమెంట్ అయితే అది. అండ్ ఇవన్నీ ఎందుకు అడుగుతున్నానంటే మనం కూడా అప్పుడప్పుడు ఇలాంటి విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటే చేయాల్సిన తప్పులు కానీ, రెండు వేల ఇరవై నాలుగులో చేసిన తప్పులు, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన మంచి మంచి విషయాలు, సో మళ్ళీ అవి రిపీట్ చేసుకోవడానికి ఏవైతే సాడ్ ఏవైతే బాధాకరమైన విషయాలు అవి రిపీట్ చేసుకోకుండా ఉండడానికి అని చెప్పేసి ఒక చిన్న గేమ్ టైపు. రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు బాగా నువ్వు నీకు నచ్చిన మూవీ?
రెండు వేల ఇరవై నాలుగులో నచ్చిన మూవీ కల్కి.
పేరు చరిత్ర మర్చిపోదు. సూర్యపుత్ర వైక.
కల్కి. आपका मूवी कौन सा मूवी है दो हज़ार चौबीस में बढ़िया movie?
हम्म, Pushpa two.
Pushpa two.
Twenty four అనా
Pushpa two झुकेगा नहीं साला చెప్పు.
हाँ,
చెప్పు మరి అది
करना है क्या? पुष्पा टू झुकेगा।
సూపర్. రెండు వేల ఇరవై ఐదులో నువ్వు రిజల్యూషన్ ఏంటి, నువ్వు ఏమనుకుంటున్నావు ఈ ఇయర్ మొత్తం ఏం
నాకు.
पच्चीस में
అదే అదే
చేయాలనుకుంటున్నావు?
क्यों?
చెప్తున్నా. Last time two thousand twenty ఫోర్లో అయితే నేను ఫ్యామిలీకి చాలా టైం స్పెండ్. రెండు వేల ఇరవై నాలుగులో పిల్లలతో అంటే ఒక టూర్ వేద్దాం అనుకున్నా, చిల్ అయిదాం అనుకున్నా, మంచిగా వాళ్ళని మంచిగా బయటికి అవుటింగ్ తీసుకెళ్ళి మంచిగా అదే పెద్ద అది ఉంటుంది కదా రామోజీ ఫిలిం సిటీ, సో తీసుకెళ్ళి మొత్తం తిప్పేసేయాలి, అది చేయాలి ఇది చేయాలి అని మొత్తం గట్టిగా అనుకున్నా.
సూపర్.
సో కొన్ని కారణాల వల్ల తెలుసుగా మనది ఎట్లుంటుందో, సో కుదరలేదు. ఈ సంవత్సరం ఖచ్చితంగా మేలో లీవ్ పెట్టేసి ఖచ్చితంగా దానికి సంబంధించిన ప్లాన్ ఖచ్చితంగా పర్ఫెక్ట్గా తీసుకొని తిప్పుతా.
సో ఈ సంవత్సరం కొరత. సూపర్. రెండు వేల ఇరవై ఐదులో మన శ్రీకాంత్ భూశెట్టి ఆల్రెడీ మ్యారీడ్ అండి. సో అతను రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వలేని టైము, ఇవ్వలేని స్పెండింగ్ చేయలేని టైం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదులో స్పెండ్ చేద్దాం అనుకున్నాను.
Eight years industry.
సూపర్. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అవ్వాలి. ఫ్యామిలీ తర్వాతే మనకి ఏదైనా సరే, అమ్మా నాన్న Wife పిల్లల తర్వాత ఎవరన్నా సరే.
Thank you thank you. అవును, hundred percent.
సూపర్. आपका रिजोल्यूशन क्या है दो हज़ार पच्चीस में?
मेरा दो हज़ार पच्चीस में मैं शादी करने वाला हूँ।
ओ super. Love marriage arrange marriage?
शायद Love marriage.
Love marriage, वाह।
ओके, उसके बारे में बताओ ना, वो क्या मतलब कुछ क्या करता है, मतलब थोड़ा वो भी बता दो।
वो मेरा जो वाइफ है होने वाले है, वो वुशु में सिल्वर मेडलिस्ट है इंडिया के लिए गया।
Silver medalist.
हम्म,
India
कौन सा गेम?
वुशु वुशु।
వసు.
हम्म।
అచ్చా అచ్చా, ఓకే ఓకే. మ్యారేజ్ చేసుకుంటారంట, అది కూడా లవ్ మ్యారేజ్. సో వీళ్ళ వైఫ్ వచ్చేసి silver medal with national international in Chhattisgarh game ఉంటుందండి ఒకటి.
विशाखापट्टनम। हाँ, international. Vishakha Visakhapatnam.
కౌన్ సా game?
Wushu wushu karate.
Karate karate game. So super. And మా తరపు నుంచి కూడా, మా ఛానల్ తరపు నుంచి కూడా, మా ఫాలోవర్స్ తరపు నుంచి కూడా ఆల్ the best. And ఇంకొంచెం పైకి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకున్న సిల్వర్ సిల్వర్ మెడల్ కాస్త గోల్డ్ మెడల్ मारना है पक्का इस बार।
हम्म।
ठीक है, ఆల్ the best. बताओ बताओ हमारा సిస్టర్ का, ठीक है।
ठीक है, ओके।
సో ఫైనల్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ తోటి ముగించాలని. ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, రోడ్డంతా గతుకులు, చే చే దీపం లేదు, కానీ గుండెల నిండా
ఇదేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, ఇదంతా గతుకులు, చే చూస్తే దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
ఉంది.
पुष्पराज झुकेगा नहीं साला।
జుకేగా నైసా. జై హింద్.